హలో, నేను doctor Ragini, fertility consultant, 49 hospitals నుంచి మాట్లాడుతున్నాను. నేను ఈరోజు డిస్కస్ చేసేబోయే టాపిక్ laparoscopy, hysteroscopy ఎవరెవరిలో చేస్తామో, దానివల్ల మనకి ఏమైనా బెనిఫిట్ ఉంటుందా అనేది తెలుసుకుందాం. సో లాప్రోస్కోపిక్ అంటే ఏంటి అంటే, నార్మల్గా యూట్రస్ అనేది పై భాగం, అంటే ఈ ట్యూబ్స్, ఓవరీస్, అవుటర్ బయట సర్ఫేస్ ఆఫ్ the uterus, ఇవన్నీ మనకి ఇన్ డీటెయిల్గా యాజ్ విజువలైజ్ చేయగలుగుతాం అన్నమాట laparoscopy లో. అంటే ఒక స్మాల్ 3 mm 5 mm thick incision ఇచ్చేసి ఒక కెమెరా లోపలికి పాస్ చేసుకొని మనకి కనిపిస్తాయి ఇవన్నీ, ట్యూబ్స్ ఎలా ఉన్నాయి, ఓవరీస్ ఎలా ఉన్నాయి అనేది తెలుస్తుంది. నార్మల్ స్కానింగ్లో మనకి ఫైబ్రాయిడ్ ఉంది అని తెలుస్తుంది, సైజ్ ఎట్లా ఉందని తెలుస్తుంది. కానీ laparoscopy లో ఆ ఫైబ్రాయిడ్ పక్కన ఎంతవరకు ఎక్స్టెండ్ అవుతుంది అనేది ఇన్ డెప్త్, ఇన్ డీటెయిల్గా తెలుస్తుంది అనమాట. సో ఎవరెవరికి మనం యూజువల్గా laparoscopy అడ్వైస్ చేస్తామంటే, లార్జ్ ఫైబ్రాయిడ్స్ అంటే బిగ్, చాలా పెద్ద గడ్డలు ఉంటాయి, వాళ్ళకి laparoscopy అడ్వైస్ చేస్తాం. ఈ ఫైబ్రాయిడ్స్ కొన్ని క్రైటీరియాస్ ఉంటాయి అన్నమాట, తీయాలా వద్దా అని తెలుసుకోవడానికి. లార్జ్ ఫైబ్రాయిడ్స్ మెయిన్లీ ఈ పైన భాగంలో, యూట్రస్ అయిన పైన భాగం, అంటే this is the site of implantation అనమాట. అంటే ఏంటి, బేబీ అతుక్కుంటుంది అనమాట ఈ సైట్లో, ఫండల్ పోర్షన్ సైట్లో బేబీ అనేది ఇంప్లాంటేషన్ అవుతుంది. ఆ రీజియన్లో ఏమన్నా ఫైబ్రాయిడ్స్, లార్జ్ ఫైబ్రాయిడ్స్ ఉంటే, లేదంటే పాలిప్స్, ఇవి ఈ వైట్ డాట్స్ ఉన్నాయి కదా, అవి పాలిప్స్ అంటారన్నమాట. పాలిప్స్ అంటే ఏంటి, చిన్న కంతులు అంటారనమాట వాటిని. ఆ పాలిప్స్, ఫైబ్రాయిడ్స్ are అడినోమయోమా అంటే రక్తం గట్టిగా అయ్యేసి ఒక గడ్డలాగా ఫామ్ అవుతుందన్నమాట, అదని అడినోమయోమా అంటారు. ఇవి ఏ రకంగా అయినా ఇవి ఈ సైట్లో ఉన్నట్లయితే వాటిని మనం తీయాల్సి వస్తుంది. తీసే పద్ధతి మెయిన్లీ laparoscopy ద్వారా చేస్తాం. సో ఇంకోటి ఏంటి అంటే ట్యూబల్ టెస్ట్ అనేది కూడా మనం laparoscopy ద్వారా తెలుసుకోవచ్చు. కింది నుంచి డై పాస్ చేసుకొని ట్యూబ్స్ల నుంచి ఫ్లూయిడ్ బయటికి వస్తుందా లేదా అనేది మనము కెమెరా పెట్టి చూసుకోవచ్చు. సెకండ్ థింగ్ ఏంటంటే ఓవేరియన్ సిస్ట్. ఈ ఓవరీ అంటే అండాశయాల్లో ఏ రకంగా అయినా సిస్ట్, లార్జ్ సిస్ట్ ఏమన్నా ఉందనుకుంటే వాటిని సిస్టెక్టమీ, ఆ సిస్ట్ వరకు తీయాలి అనుకుంటే laparoscopy ద్వారా చేస్తాం. సో ఇవన్నీ రీజన్స్ వేర్ ఇన్ఫర్టిలిటీ డిలే అవుతుందో మనము laparoscopy ద్వారా దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు, కరెక్షన్ అనేది చేసుకోవచ్చు.
ఇంకోటి కొన్ని ఏంటి అంటే మనకి స్కానింగ్లో హైడ్రోసాల్పింక్స్ అంటే ట్యూబ్స్ అవి వాసినాయి అని తెలుస్తుంది. అవి ఎంతవరకు వాసింది, ఎక్స్టెంట్, ఇది జస్ట్ డిస్టిల్ ఎండ్ వాసిందా, ఇది కంప్లీట్ సైట్ అంతా వాసిందా అనేది మనకి laparoscopy లో ఐడియా వస్తుంది. ఓకే, ఈ ట్యూబ్స్ అన్ని వాసినట్లయితే మనం laparoscopy సేమ్ సెట్టింగ్లోనే మనం డయాగ్నోసిస్ చేసుకోవచ్చు, అట్ the same time వాటిని క్లియర్ కూడా చేసుకోవచ్చు. లైక్ ఆ ట్యూబ్ అనేది కట్ చేసేయచ్చు సేమ్ సెట్టింగ్లో అనమాట. సో లాప్రోస్కోపిక్లో జస్ట్ తెలుసుకోవడమే కాకుండా దానికి కరెక్షన్ అనేది కూడా చాలా వరకు చేసేయచ్చు. ఇంకొక చిన్న ఆపరేటివ్ ప్రొసీజర్ అది hysteroscopy అంటారు. hysteroscopy అంటే ఫస్ట్ హిస్ట్రో అంటే యూట్రస్, యూట్రస్లో కెమెరా, స్కోప్ అంటే కెమెరా పెట్టి చూడడం. అదేంటి అంటే నార్మల్గా 3D స్కాన్లో చాలా వరకు మనకి అర్థమైపోతాయి, కానీ దాన్ని కరెక్షన్ ఎట్లా చేస్తాము అంటే hysteroscopy ద్వారా చేస్తాం. యూజువల్గా 3D స్కాన్లో మనకి యూట్రస్ మధ్యలో సెప్టమ్ ఉందని తెలుస్తుంది, లేకపోతే కంతులు ఉన్నాయని తెలుస్తుంది. ఇవన్నీ మనము కింద నుంచి కెమెరా పెట్టి ఆ కరెక్షన్ పాలిప్ అనేది తీసేయచ్చు, సెప్టమ్ అనేది రిసెక్షన్ కూడా చేసేయచ్చు. సో హిస్ట్రోస్కోపిక్లో మనము డయాగ్నోసిసే కాకుండా దాన్ని కరెక్షన్ కూడా చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. సో ఏదన్నా రీజన్స్ ఉంటే మనం దీని ద్వారా మనం దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే 49కి వచ్చి కనుక్కోండి. Thank you.